చంద్రబాబును కలిసేందుకు ఎక్కువ మంది పారిశ్రామికవేత్తలు సమయం అడుగుతున్నారని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అనేక మంచి కార్యక్రమాలు చేపట్టిందని భరత్ చెప్పారు.
చంద్రబాబు గారు సెంట్రల్ గవర్నమెంట్కి ఏమైతే అడుగుతారో అవన్నీ కూడా నెరవేరాలని నేను మొక్కడం జరిగింది. సార్ అట్లా పోయి అడిగితేనే శాంక్షన్ అయిపోవాల, అది చాలా బాగుంటుంది అట్లయితే. అలాగే రాష్ట్రానికి మంచి ఇండస్ట్రీస్ రావాలా, ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేలాగా చూసుకోవాలా. మనకి చంద్రబాబు గారు అనేది ఒక పెద్ద బ్రాండ్, మీ అందరికీ తెలుసు. సో ఫ్యూచర్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు బాగుంటుంది. ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా పరుగెత్తులు పెట్టి సార్ని అపాయింట్మెంట్స్ అడగడం జరుగుతోంది. అంటే ఆయన ఒక క్రియేట్ చేశారు హిస్టరీ. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా హైదరాబాద్ ఈరోజు రూపురేఖలు మారిందంటే ఒక చంద్రబాబు గారి వేసిన విత్తనం ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది హైదరాబాద్ అనేది.